Telugu Desam పార్టీకి ఎంపీ పదవికి త్వరలోనే రాజీనామా చేయనున్నట్టు కేశినేని నాని ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. విజయవాడ ఎంపీ సీటు కోసం కేశినేని బ్రదర్స్ మధ్య తీవ్ర పోటీ నెలకొంది. దీనిపైన టీడీపీ అధిష్టానం ఒక క్లారిటీ ఇచ్చింది. దీంతో కేశినేని బ్రదర్స్ వివాదానికి తెరపడింది. ఈ సందర్భంగా కేశినేని నానికి టికెట్ లేదని హైకమాండ్ తేల్చి చెప్పింది. అయితే తిరువూరులో చంద్రబాబు సభ బాధ్యతలు కేశినేని చిన్నికి అప్పగించింది. పార్టీ విషయాలలో జోక్యం చేసుకోవద్దని సూచించింది. ఆలపాటి రాజా, కొనకళ్ల నారాయణ, నెట్టెం రఘురాం మొదలైన వారు కేశినేని నానిని కలిసి చంద్రబాబు ఆదేశాలను నానికి చెప్పారు. చంద్రబాబు ఆదేశాలను శిరసా వహిస్తానని నాని వారితో చెప్పినట్టు సమాచారం. ఈ సందర్భంగా కేశినేని మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు పార్టీకి తన అవసరం లేదని భావించిన తర్వాత కూడా తాను ఆ పార్టీలో కొనసాగటం కరెక్ట్ కాదని తన భావన అని పేర్కొన్నారు. కాబట్టి త్వరలోనే ఢిల్లీ వెళ్లి లోక్సభ స్పీకర్ గారిని కలిసి లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేసి ఆ మరుక్షణం పార్టీలో రాజీనామా చేస్తానని అందరికీ తెలియజేస్తున్నట్టు ప్రకటించారు ట్విట్టర్ వేదికగా.